Welcome to our channel తోడికోడళ్ళ ముచ్చట్లు. చూడండి, ఇప్పుడు ఇక్కడ మీకు మూడు ప్యాకెట్స్ కనపడుతున్నాయండి. ఈ మూడు ప్యాకెట్స్తో ఏం చేయబోతున్నామా అంటే ఒక పెయిన్ కిల్లర్ ఆయిల్ని మేము తయారు చేయబోతున్నామండి. పెయిన్ కిల్లర్ ఆయిల్ అని మేము పిలుచుకుంటాము. నిజానికి ఇది చాలా యూస్ఫుల్ అయినటువంటి ఆయిల్, మల్టీపర్పస్ ఆయిల్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మీకు కనపడుతున్నవి ఏంటి అంటే, ఫస్ట్ వచ్చేది వచ్చేసేటప్పటికి అది
పువ్వు,
ఇది పుదీనా పువ్వు అండి, ఇది వామ్ పువ్వు అంటారు, ఇది పచ్చకర్పూరం. పెద్దవాళ్ళకి చాలామందికి తెలుసండి, అయితే ఈ జనరేషన్స్కి తెలియదు. కానీ ఇది చాలా చాలా ఎఫెక్టివ్ ఆయిల్ అని చెప్తున్నా నేను. సో ఇది మనం ఎలా ఆయిల్ తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ముందుగా ఇలా ఒక గాజు సీసా తీసుకోవాలండి. సో గాజు సీసా అయితేనే దీనికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ప్లాస్టిక్ కానీ ఇంకా వేరే ఏ మెటీరియల్ స్టీల్ కానీ తీసుకోకూడదు. ఒక గాజు సీసా, అలాగే ఒక ఎయిర్ టైట్ ఉన్నటువంటి మూత ఉండాలి దీనికి, ఇలా అన్నమాట. ఇవి వచ్చేసేటప్పటికి మనకి ఏ కిరాణా కొట్లలో అయినా పచారీ షాప్స్లో అయినా దొరుకుతాయండి. పుదీనా, వాంపువ్వు, పచ్చకర్పూరం, వీటి పేర్లు కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేద్దాం మనం. ఇవి మనం నేను వచ్చేసేటప్పటికి ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నామండి ఇక్కడ మేము. ఏదైనా సరే థర్టీ థర్టీ గ్రామ్స్ కానీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కానీ అట్లా తీసుకోవచ్చు. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే మనకి ఆ ఆయిల్ చాలా కాలం వస్తుంది. ఈచ్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ గ్రామ్స్ పుదీనా పువ్వు ఫిఫ్టీ గ్రామ్స్, అలాగే వాము పువ్వు ఫిఫ్టీ గ్రామ్స్, అలాగే పచ్చకర్పూరం ఫిఫ్టీ గ్రామ్స్. ఇది చాలా చాలా సింపుల్ అండి తయారు చేసుకోవడం. ఒకసారి చూడండి. తర్వాత ఈ ఇది తయారు చేసుకుంటూ దీని యూజెస్ గురించి ఇంకా మనం మాట్లాడుకుందాం. ఒక్కొక్క ప్యాకెట్ తీసేసుకొని ఓ కట్ చేసేసుకొని సీసాలో వేసేసుకోవడమేనండి చూపిస్తున్నట్టు. దీనికి సీక్వెన్స్ ఏం లేదండి, ముందు ఏదైనా వేసేసుకోవచ్చు. పుదీనా, వాము పువ్వు, పచ్చకర్పూరం. ఇప్పుడు కట్ చేసి వేస్తుంది వాము పువ్వు అనమాట. ఈ వాము పువ్వు వైట్ కలర్లో ఉంటుంది, కొంచెం ఇలా స్లైట్ పింక్ కలర్లో కూడా ఉంటుంది, ఇంకొంచెం రెడ్ కలర్లో కూడా వేసి అమ్ముతుంటారు. అది ఓన్లీ కలరే కానీ దానికి దీనికి ఏం తేడా ఉండదండి. మేమైతే అన్నీ వైటే తీసుకుంటాము. సో ఇది మనకి జలుబు స్టార్ట్ అవ్వంగానే కొంచెం దీన్ని కర్చీఫ్లో వేసుకొని డే లాంగ్ దాన్ని మనం ఏ పని చేస్తున్నా కూడా కర్చీఫ్లో వేసుకొని పీలుస్తూ ఉంటే అసలు జలుబు పెరగకుండానే తగ్గిపోతుందండి. అలాగే బాగా గుండెల్లో కనుక నెమ్ము చేరితే ఒక స్పూన్ దీన్ని కనుక ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని హాట్ వాటర్లో వేసుకొని మనం కనుక ఆవిరి పడితే చాలా తొందరగా రిజల్ట్ రిలీఫ్ ఇస్తాయండి. తొందరగా రెండో రోజు మూడో రోజు రెండో రోజు మూడో రోజుకి తగ్గిపోతుంది కూడా. అలాగే ఇంకా మెడల నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, ఏదైనా బెణికినప్పుడు ఇలాంటి వాటన్నిటికీ కూడా ఇది కనుక లైట్గా రాసుకొని మసాజ్ చేస్తే తలకాయ నొప్పికి మెయిన్గా మైగ్రేన్ హెడేక్స్ ఉన్నప్పుడు కానీ, అలాగే ఏదైనా కొంచెం వికారంగా ఉన్నప్పుడు కానీ ఇట్లాంటి స్మెల్స్ మనం తీ పీలుస్తూ ఉంటే చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఆ వికారం పోతుంది. అండ్ మోకాళ్ళ నొప్పులకి రాసుకోవచ్చు, మెడల నొప్పులకి రాసుకోవచ్చు, చేతుల నొప్పులు, బెణుకులు అన్నిటికీ అనమాట. ఇప్పుడు చూపిస్తున్న విధంగా మూడింటిని చూసారా, మూడు మూడు కలర్స్లో కనపడుతున్నాయి మనకి. మూడింటిని ఒక సీసాలో వేసేసుకొని ఒక వన్ అవర్ దాన్ని అలా వదిలేసి మధ్య మధ్యలో షేక్ చేస్తూ ఉంటే దాని అంతదే మొత్తం లిక్విడ్గా మారిపోతుంది. మనం దీనికోసం ఏమీ చేయక్కర్లేదు. ఇప్పుడు ఇంక మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఇది ఆల్రెడీ నేను తయారు చేసుకున్నటువంటి ఆయిల్ అనమాట. మూడు కలిపి ముందే తయారు చేసుకొని పెట్టుకున్నాను. జస్ట్ ఇది కలిపిన వన్ అవర్ లోపే మనకి టెంపరేచర్ని బట్టి మనకి లిక్విడ్లోకి వచ్చేస్తుంది. ఇది కూడా ఒక వన్ అవర్లో మారిపోతుంది. మీకు అప్పుడు కూడా క్లిప్పింగ్ చూపిస్తాను. మనం ఏం చేయక్కర్లేదండి. ఈ ఆయిల్ ఘాటు చాలా ఎక్కువ ఉంటుందండి. సో మనము దాన్ని కర్చీఫ్లో వేసుకునేటప్పుడు ఒక ఫ్యూ డ్రాప్స్, ఇప్పుడు నేను ఇందులో ఒక చిన్న చీపురు పుల్ల పెట్టుకున్నానండి, క్లీన్ చేసిన మంచి కొత్త చీపురు పుల్ల అనమాట అది. అంటే ఏం లేదు, దాంతో జస్ట్ కర్చీఫ్తో అప్లై చేసుకుంటాను అనమాట. మనం దీన్ని ఒక చిన్న కంటైనర్లో కూడా పోసుకొని యూజ్ చేసుకోవచ్చు, చూపిస్తాను. ఇదిగో చూడండి, చూస్తున్నాగానే ఇది ఎలా కరిగిపోతుందో చూడండి. షేక్ చేసి చూపిస్తాను. ఇట్లా కాసేపటికి ఇలా కంప్లీట్గా ఒక ఆయిల్లా అయిపోతుందండి.
ప్రయాణాలకు వెళ్ళేటప్పుడైనా ఇలా చిన్న సీసాల్లో పోసుకొని మనం వాడుకోవచ్చండి.
చూసారా పైకి.
అంతే, ఇలా ఒక డ్రాప్ వేసుకున్నాము,
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
Bye bye.